ఇక అదృష్టం ఐశ్వర్యం. ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించిన వాళ్ళు పూర్తిగా శని దోషాన్ని అనుభవిస్తున్నారు. మీరు ఒక పరిహారం చెప్తాను, చేయాలి. ప్రతిరోజు ఆంజనేయ స్వామి అష్టోత్తరాన్ని చదవాలి. ప్రతిరోజు ఆంజనేయ స్వామి అష్టోత్తరాన్ని వినండి లేదా చదవండి. ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు వరకు చేయాలి. ప్రతిరోజు ఆంజనేయ స్వామి అష్టోత్తరం వినడం కానీ చదవడం కానీ. తర్వాత ఏదైనా ఒక శనివారం తలస్నానం చేసి ఒక నల్లటి వస్త్రము దానం చేయండి. ఒకవేళ నల్లటి వస్త్రము దానము ఎవరు తీసుకోకపోతే బ్లూ కలర్ అంటే నీలము రంగు వస్త్రమైనా సరే దానం చేయండి. ఇది ఎలాగో అలా ఈ దానము చేస్తే తలస్నానం చేసి శనివారం, అది కూడా ఈ ఆగస్టు ఇరవై నాలుగు లోపు ఈ దానం చేసిన, నేను చెప్పినట్టు ప్రతిరోజు అష్టోత్తరాన్ని పారాయణ చేసిన ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్లకు సర్వ శుభయోగం, శని దోషము తగ్గుతుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు ఈ పరిహారం చేసుకోండి.